మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీల్లో గెలిస్తే ప్రైజ్ మనీ ఎంత ఇస్తారు? ఓడిపోయిన వారికి ఏంటిస్తారు? మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీల్లో నూట ఎనిమిది దేశాల నుంచి సుందరీమణులు పాల్గొన్నారు. ఈ నెల ముప్పై ఒకటో తేదీన ప్రపంచ సుందరి పోటీల్లో ఫైనల్స్ జరుగుతాయి. ప్రపంచ సుందరికి ఏకంగా ఒక లక్ష మిలియన్ డాలర్ల నగదు బహుమతి ఇస్తారు. మన కరెన్సీలో చెప్పాలంటే దాదాపు ఎనిమిదిన్నర కోట్ల మేర నగదు బహుమతి ఉంటుంది. ఆ మొత్తాన్ని మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ ప్రదానం చేయనుందని చెబుతున్నారు. మిస్ వరల్డ్ రెండు వేల ఇరవై ఐదు పోటీలకు మొత్తంగా యాభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అంచనా వేశారు. ఇందులో సగం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, పర్యాటక శాఖ, మిగతా సగం మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ భరిస్తాయి. ప్రపంచ సుందరిగా ఎంపికైన విజేతకు ప్రైజ్ మనీతో పాటు ఒక కిరీటం, స్పాన్సరర్స్, రాష్ట్ర ప్రభుత్వం గౌరవంగా ఇచ్చే బహుమతులు అదనంగా ఉంటాయి. ఇవి కాకుండా ఆమెకు ఒక ఏడాది పాటు జీతంగా రెండున్నర లక్షల మిలియన్ డాలర్లు ఇస్తారు. కాగా ఈ పోటీల్లో పాల్గొన్న నూట ఎనిమిది మంది ప్రపంచ సుందరీమణులకు ఒక్కొక్కరికి రాష్ట్ర ప్రభుత్వం బంగారు ఆభరణాలు కూడా బహుమతిగా ఇవ్వనున్నట్లు తెలుస్తోంది. రన్నరప్కు సుమారు మూడు కోట్ల రూపాయల విలువైన బహుమతిని ప్రదానం చేస్తారు.